నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం దొరసానమ్మ గారి సంవత్సరికం సందర్భంగా తమ కుమారులు వెంకటసుబ్బారెడ్డి గారు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లైన్ ప్రసాద్ గారు, Pinakini Lions Club president Sunil Babu, treasurer Surendra, lion doctor Seshu గారు, లైన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇప్పుడు వెంకటప్రసాద్, లయన్ బీఓడి మెంబరు. ఈరోజు నూట యాభై మందికి అన్నదానము మన ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ దగ్గర చేయడం జరిగింది. దానికి స్పాన్సర్ అయినటువంటి మా ఫ్రెండ్ నాన్ లైన్ రాయపరెడ్డి వెంకట సుబ్బారెడ్డి వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం తరఫున ఈరోజు చేయడం జరిగింది. నాకు చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరన్నా పాల్గొంది?
ఈ కార్యక్రమంలో నాతో పాటు నా తోటి మిత్రుడు, మా ప్రెసిడెంట్ గారు సునీల్ కుమార్ సారు, మా ఫ్రెండ్ సత్యం సారు, అలాగే డాక్టర్ గారు ఎస్ఎస్ రెడ్డి సారు, అందరం కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని నూట యాభై మందికి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది.
ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది? పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ విధంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా వీళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మనకి ఎక్కడ కావాలంటే ఎక్కడ, నెక్స్ట్ ఎటువంటి సందర్భమైనా సరే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీ స్పందన ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇది ఒక రోజు రెండు రోజులతో కాదు, రెగ్యులర్గా చేయడం అనేది చాలా మామూలు విషయం కాదు. చాలా దీని మీద అందరూ కలిసి సాయం చేస్తే వీళ్ళు కూడా ఎంతో ప్రతిరోజు వచ్చి చేయడం అనేది చిన్న విషయం కాదు. ఎన్నో పనులు ఉంటాయి. అయినా సరే ఆ సమయానికి రావడం మా ప్రెసిడెంట్ గారు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే అండి, మీ పేరండి?
కనమర్లపూడి వెంకటప్రసాద్.
నమస్తే లయన్స్, నా పేరు M V F Lion B Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మేము మీల్స్ ఆన్ కార్యక్రమం దాదాపు రెండో సంవత్సరం రన్నింగ్ చేస్తున్నాము. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క లయన్ మెంబర్కి, నాన్ లయన్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతిరోజు వాళ్ళ పెళ్లి రోజు, పుట్టినరోజులు, ఏ కార్యక్రమం ఉన్నా కూడా చెప్తే వెంటనే వాళ్ళకి ఎక్కడ పెట్టాలనిపిస్తే అక్కడ పెట్టిస్తాం సార్. Thank you. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Long live.
ఈరోజు భోజనం ఏర్పాటు చేసి లయన్స్ క్లబ్ వారికి లయన్స్ క్లబ్ వారి తరఫున సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇటువంటి కార్యక్రమంలో మీరు ఇంత మునుపు ఎప్పుడైనా ఏర్పాటు చేయడం జరిగిందా?
ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం చేశారు. ఈ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు, మీకు ఎవరు చెప్పారు?
మా ఫ్రెండ్ ప్రసాద్ గారు చెప్పారు.
ప్రసాద్ గారు చెప్పారు. ఓకే అండి, మీ పేరండి?
వెంకట సుబ్బారెడ్డి.
Venkata Subbareddy. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.